కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని అంగన్వాడీ కేంద్రం ఇరుకు గదిలో, అంతేకాక రేకుల షెడ్లో నిర్వహిస్తున్న సందర్భం పట్టణంలో నెలకొంది. ఇందులో పిల్లలు, గర్భిణీ స్త్రీలు, అంగన్వాడీ సిబ్బంది పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు కావలసిన పరికరాలు అన్ని కలిపి ఒకే గదిలో ఉంచడం ఇబ్బందికరంగా మారింది. ఇంతకు ముందు ఈ అంగన్వాడీ కేంద్రం జమ్మికుంట పట్టణ బొమ్మల గుడి వద్ద మూడు రూములలో నిర్వహించారు. ఇప్పుడు అక్కడి నుండి అంగన్వాడీ కేంద్రాన్ని వేరే వద్దకు, అది కూడా రేకుల షెడ్డు ఒకే ఇరుకు గదిలోకి మార్చడం జరిగింది. ఈ క్రమంలో గర్భిణీ స్త్రీలు ఇంజెక్షన్ నిమిత్తం అక్కడికి రాగా ఒక గదిలోనే పిల్లలు, పిల్లల ఆహార పరికరాలు, కిచెన్ రూమ్ ఉండడంతో వచ్చిన గర్భిణీ స్త్రీలు ఇబ్బందులు పడిన పరిస్థితులు కనబడుతున్నాయి. ఇంజెక్షన్ నిమిత్తం వచ్చిన గర్భిణీ స్త్రీలు ఆ రేకుల షెడ్లో ఉక్కపోతకు ఇబ్బందులు పడుతున్న సందర్భాలు కనబడుతున్నాయి. అంతేకాక ఒక గదిలోని ఆహార పదార్థాలు, పాలు తయారు చేయడంతో పైన ఎండ వేడి, లోపల వంట వేడికి పిల్లలు, గర్భిణీ స్త్రీలు ఇబ్బందులకు గురవుతున్నారు. కాగా ఈ అంగన్వాడీ కేంద్రాన్ని తగు అధికారులు తనిఖీ చేసి పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఎదుర్కొంటున్న ఈ సమస్యలను తీర్చాలని పలువురు కోరుతున్నారు.
అయ్యో, ఒక నిమిషం.
ఫోటోలు కూర్చో
ఇట్లా రే వేరే ఆడేది కదా, అటు ఉండండి, సైడ్ మీరు చేసుకో. ఎవరి పని వాళ్ళు మీరు మీరు దాన్ని దాన్ని ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. ఎట్లనే ఏం చేద్దాం?
రేకులు సాధ్యం కాదు మరి.
బయట నుంచి తీయరు. కూర్చొని తింటారు.
అంతే అంటారా? కానీ
లోపల సెంటర్.
అమ్మ, ఆడ పప్పు దాల్ అదేదో వేసిండ్రు కదా, అది కొంచెం తీయండి.
ఏ లే, లే, ఎక్కడ ఇంకోటి ఎక్కడ ఇంకా
ఇక మీరు వెళ్ళండి.
అదే బిల్డింగ్ ఇంకోటి.